హాయ్ అండి, welcome back to Nizamabad spicy kitchen. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మటన్ కర్రీ స్టైల్లో మిల్ మేకర్ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ కర్రీ అయితే మా పిల్లలకి చాలా ఇష్టము, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ కర్రీ ప్రిపేర్ చేయకముందు ఒక 10 మినిట్స్ ముందు మిల్ మేకర్ని అయితే వాటర్లో నానబెట్టేశాను. ఇంకా మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. మటన్కి ఆనియన్స్ని ఎట్లా గ్రైండ్ చేసుకుంటామో అట్లనే కొద్దిగా ఆయిల్ వేసేసి ఆయిల్లో ఆనియన్స్ వేయించేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల గ్రేవీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. కొందరు ఆనియన్స్ డైరెక్ట్ కూడా వేస్తారు, కానీ ఇలా చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఆయిల్ వేసేసి బండపువ్వు, బిర్యానాకు, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకుందాము. వీలుంటే ఒక కొంచెం దాల్చిన చెక్క, ఒక 2 లవంగాలు కూడా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే అవి వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకొని ఇందాక మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాం కదా ఆనియన్ పేస్ట్, అది కూడా వేసేసుకుందాము. ఇది కొంచెం మంచిగా గ్రేవీ వేయించాలండి, ఎందుకంటే ఆనియన్స్ పచ్చివాసన పోయే వరకు మంచి ఆయిల్లో ఫ్రై చేయాలి. కొద్దిగా సాల్ట్ వేసారంటే తొందరగా ఫ్రై అయిపోతుంది, ప్లస్ అడుగు పట్టకుండా కూడా ఉంటుంది. ఇంకా సాల్ట్ వేసి వేయించేసాను నేను. ఒక 5 మినిట్స్ అట్లా, ఒక 2 మినిట్స్ అట్లా మూత పెట్టేస్తే ఆనియన్ పేస్ట్ అనేది బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంటుంది. ఇంకా ఎప్పుడైతే పసుపు వేసేసుకుందాము. పసుపు వేసుకొని ఇందాక మనము మిల్ మేకర్ని వాటర్లో నానబెట్టుకున్నాం కదా, అవి వాటర్ పిండేస్తూ మిల్ మేకర్ని అయితే వేసేసుకుందాము. ఇలా అంతా కలిపేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ అనేది మిల్ మేకర్కి మొత్తం పట్టేటట్టు వేసుకొని, ఇందాక మనం సాల్ట్ వేసుకున్నాం కదా, దాన్ని చూసుకొని సాల్ట్ వేసేసుకుంటే కొద్దిగా అడుగు పట్టకుండా ఉంటుంది. ఇంకా తగినంత కారము వేసేసి మొత్తం కలిసేటట్టు అంతా కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేద్దాము. వాటర్ యాడ్ చేసి అంతా కలిసేటట్టు కలుపుకుందాము. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కొబ్బరి పొడి వేసేసుకొని ఒక్క 5 మినిట్స్ అట్లా మంచిగా ఉడకనిస్తే గ్రేవీ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు చూసారు కదా, కర్రీ అయితే ఇలా ప్రిపేర్ అయింది. మేమైతే ఇలా చేసుకుంటాం, మీరు ఎట్లా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.